ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మీన రాశిలో శని సంచారం వల్ల ఈ నాలుగు రాశులకు ధనలాభము, విజయాలతో పాటు ఇంకా ఎన్నో లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, share me, like me. Thank you for watching. జ్యోతిష్ శాస్త్రంలో శనిదేవునికి ప్రత్యేక స్థానం ఉంది. శనిని పాపి, క్రూరగ్రహము అంటారు. శని రాశి మార్పును జ్యోతిష్ శాస్త్రంలో చాలా ముఖ్యమైనదిగా భావిస్తారు. శని రెండు రెండున్నర సంవత్సరాలకు ఒకసారి రాశిని మార్చుకుంటాడు. జ్యోతిష్ శాస్త్రంలో శనిదేవునికి ప్రత్యేక స్థానము ఉంది. మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున శని కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. జ్యోతిష్య లెక్కల ప్రకారము శని రాశి మార్పు కొన్ని రాశుల వారికి లాభదాయకంగా ఉంటుంది. వీరికి ధనలాభం ఖాయం. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. శని రాశి మార్పు వల్ల ఎవరికి లాభమో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మిథున రాశి. శని సంచారం వల్ల మిథున రాశి వారికి అత్యంత శుభ ఫలితాలు లభిస్తాయి. కెరియర్లో పెద్ద విజయం సాధిస్తారు. అభివృద్ధికి అనేక అవకాశాలు లభిస్తాయి. దాంపత్య జీవితంలో ఆనందం ఉంటుంది. పనులకు కావలసిన ఫలితాలు లభిస్తాయి. ఎంతో కాలంగా ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. సుఖ సదుపాయంతో జీవితం గడుపుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. మాటల్లో మెలకువ ఉంటుంది. సింహరాశి. శని సంచారము సింహరాశి వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారంలో చాలా లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. ధన సంపాదన పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో పెద్ద విజయం సాధిస్తారు. ఇంట్లో ధార్మిక కార్యక్రమాలు జరుగుతాయి. సామాజిక స్థానం పెరుగుతుంది. కన్యారాశి. శని సంచారం వల్ల కెరియర్లో అభివృద్ధికి అనేక అవకాశాలు లభిస్తాయి.
కష్టపడితే ఫలితం ఉంటుంది. జీవితములో ప్రతి రంగములోనూ కావలసిన విజయం సాధిస్తారు. ధన సంపద పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. మాటల్లో మెలకువ ఉంటుంది. కుటుంబ జీవితములో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఈ సమయములో ఎంతో కాలంగా ఆగిపోయిన పనులన్నీ పూర్తి అవుతాయి. వృశ్చిక రాశి. శని సంచారం వల్ల శుభ ఫలితాలు లభిస్తాయి. మీలో శక్తి, ఆత్మవిశ్వాసము పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి లభిస్తుంది. కొత్త ఆదాయ మార్గాల ద్వారా ధనలాభం ఉంటుంది. ఉద్యోగ సంబంధిత శుభవార్తలు లభిస్తాయి. వ్యాపారములో లాభం ఉంటుంది. పనులకు కావలసిన ఫలితాలు లభిస్తాయి. న్యాయ సంబంధిత విషయాలలో విజయం సాధిస్తారు. దాంపత్య జీవితము సంతోషంగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.